తెలుగువారికి పచ్చళ్ళంటే ఇష్టం. అందులోనూ ఆంధ్రామాతగా చెప్పబడే gongurapachadi అంటే మరీ ఇష్టం. ఈ గోంగూర తినటం వలన ప్రయోజనాలు తెలిస్తే మనం దీన్ని ఇంకా ఇష్టపడతాం. గోంగూరలోని పులుపు ఆకలిని పెంచి ఆహారం సరిగ్గా జీర్ణం కావటంలో సహాయపడుతుంది. ఐరన్ పుష్కలంగా ఉండటం వలన ఇది ఆడవారికి చాలా చాలా మంచిది. గోంగూరలోని యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను తొలగించి క్యాన్సర్ని కూడా నిరోధించడంలో కూడా సహాయపడుతుందట. దీనిలో calcium, magnesium, vitamin A, vitamin C ఇలా చాలా మన శరీరానికి కావలసిన వైటమిన్స్, మినరల్స్ ఉన్నాయి. వైటమిన్ సి ఎక్కువ ఉండటం వలన ఇది మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గోంగూరని ఈజీగా పచ్చడి ఎలా చేయొచ్చో చూసేద్దాం. గోంగూరని ఫస్ట్ మగ్గ పెట్టుకోండి. అమ్మ పంపించిన పండు మిర్చి ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో, అదొక 2 స్పూన్లు వేసేయండి. దాంతోపాటు కాస్త వెల్లుల్లి, జీలకర్ర వేసి రోట్లో 2 సార్లు దంచితే సరిపోతుంది. దాన్ని చక్కగా తాలింపు వేసుకోండి. అంతే, మనకి గుమగుమలాడే gongurapachadi రెడీ. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని దానిలో ఈ పచ్చడి కలుపుకొని తింటే మొత్తం అన్నం దీంతోనే తినేయచ్చు. చాలా ఈజీ కదూ. ఎన్నో ప్రయోజనాలున్న ఈ గోంగూరని పులుసు కూరగానో, ఇలా పచ్చడిగానో, పప్పుగానో కంపల్సరీ తిందాం.